కలెక్టర్ను కూడా నేను రోడ్డు మీద పడుకొని నిరసన తెలిపినాను. ఆ రోజున కలెక్టర్ గారికి మొరబెట్టుకున్నా, తర్వాత కాళ్ళు కూడా మొక్కిన, కానీ కనికరం రాలేదు.
ఐబీ చౌరస్తా నుండి రింగ్ లైన్ వరకు రోడ్డు ఎట్లాంటి పరిస్థితిలో ఉంది, అది నాకు కావాలి.
మా మహాత్మా గాంధీ వేషధారణలో శాంతియుత ధర్మ పోరాటానికి కొనుక్కున్నా. మన నాయకులు ఏం చేస్తారని అంటే రెండు చేతులు జోడించుకుంటూ వస్తారు. ఆ ఎలక్షన్ అయిన తర్వాత ఓట్లు వేసిన తర్వాత పల్లెటూర్లను మళ్ళీ తిరిగి కూడా చూడనటువంటి పరిస్థితి ఉంది. మా ఆదివాసీ సమాజం కూడా ఓట్లు వేస్తున్నారు కదా, మరి మా ఓటుకు వాల్యూ లేదా?
Hi hello ABP Desam. ప్రస్తుతం మనం చూస్తున్న వ్యక్తి పెందూర్ ధర్ము. ఇతను గత నెలలో తిర్యాని మండలంలో తమ గ్రామానికి వచ్చిన జిల్లా కలెక్టర్ను అడ్డుకొని తమ గ్రామ సమస్యలను చెప్పుకున్నాడు. గ్రామానికి సరైన రోడ్డు సౌకర్యం లేదంటూ రోడ్డుపై పడుకొని నిరసన తెలిపాడు. అయితే ప్రస్తుతం ఆ గ్రామంలో మరి సమస్యలు తీరట్లేదంటూ పెందూర్ ధర్ము ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవం రోజు గాంధీ వేషధారణలో జాతీయ జెండాను పట్టుకొని హైదరాబాద్కు పాదయాత్రగా బయలుదేరాడు. తిర్యాని నుండి ఆయన హైదరాబాద్కు పాదయాత్ర ఎందుకు చేపట్టాడు, మరి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. దాదా చెప్పండి.
ప్రస్తుతము మీడియా మిత్రులకు నమస్కారం. దేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్నది, కానీ ఈ ఆదివాసీ సమాజం మాత్రము స్వతంత్రం రాలేదు అనుకొని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. మన కొమరంభీం జిల్లా తిర్యాని మండలం అయితే గత 20-30 సంవత్సరాల నుంచి మన నడకే శరణ్యంగా మారింది. మరి నిజంగానే ఒకవేళ స్వతంత్రం వచ్చిందని అంటే ఆ గుండాల మంగికి నిజంగానే స్వతంత్రం రాలే అంటే ఎలక్షన్ రాగానే మన నాయకులు ఏం చేస్తారని అంటే రెండు చేతులు జోడించుకుంటూ వస్తారు. ఆ ఎలక్షన్ అయిన తర్వాత ఓట్లు వేసిన తర్వాత వాళ్ళు పల్లెటూర్లను మళ్ళీ తిరిగి కూడా చూడనటువంటి పరిస్థితి ఉంది. తిర్యాని నుంచి త్రీంక్ లైన్ మన ఐబీ వరకు అయితే ఎంత అధ్వాన పరిస్థితి రోడ్డు ఉందో ఆ కలెక్టర్ సాబ్ చూశారు. కలెక్టర్ను కూడా నేను రోడ్డు మీద పడుకొని నిరసన తెలిపినాను. రోడ్డు బాగా చేయండి సార్, కనీసం ఈ వర్షాకాలంలో గుంతలు గుంతలు మయమైంది కదా, కనీసము మట్టి అన్న వేసి పూడ్చండి. మరి మీ దగ్గర స్పెషల్ ఫండ్ కూడా ఉంటుంది కదా, మరి ఆ స్పెషల్ ఫండ్ నుంచి ఈ తిర్యాని ఐబీ నుంచి త్రీంక్ లైన్ వరకు రోడ్డును బాగు చేయండి అనుకొని నేను ఈ సందర్భంగా ఆ రోజున కలెక్టర్ గారికి మొరబెట్టుకున్నా. తర్వాత కాళ్ళు కూడా మొక్కిన, కానీ కనికరం రాలేదు.
నమస్కారం చేస్తా, కానీ రేపటి నుంచి ఈ రోడ్డు ఈ రోడ్డు ఖచ్చితంగా రేపటి నుంచి ప్రారంభించాలి. క్యాష్ వర్క్ అయినా కాదు, నా నిరసన ఇదే.
ఇక్కడ డిఎఫ్ఓ గారు కూడా ఉన్నారు. ఓకే, అందరూ ఉన్నారు.
అదే డిఎఫ్ఓ సార్ కూడా నేను చెప్పాను సార్.
ఓకే, మనం చేపిస్తాం.
ఓకే,
తర్వాత ఒక 15 రోజులు చూసిన తర్వాత మళ్ళీ మన కుమ్రం భీం జిల్లా తిర్యాని మండలంలో కుమ్రం భీం విగ్రహం ఉంది. ఆ విగ్రహంలో ఇదే మా మహాత్మా గాంధీ వేషధారణలో శాంతియుత ధర్మ పోరాటానికి పూనుకున్న. ఆ రోజు 9 గంటలకు నిలబడితే సాయంత్రం 5:30 వరకు నిలబడి శాంతియుతంగా ఎవరిని ఏం చేయకుండా, ఎవరిని కించపరచకుండా, లా అండ్ ఆర్డర్ కూడా ఏం లేకుండా అలాగే నిలబడుకొని మన నిరసన తెలిపిన.
స్వతంత్ర భారత్ కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
జై జై. కానీ అప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు ఏ అధికారి రాలేదు, ఎవరు ఏమో చెప్పలేదు. కాబట్టి దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచినా మరి మా ప్రాంతం అయితే డెవలప్మెంట్ కావటం లేదు. మరి రాజకీయ నాయకులు అయితే అసలే పట్టింపు లేదు. కాబట్టి ఇక రాజకీయ నాయకులను నేను విడిచిపెట్టినా. మరి ప్రభుత్వం అయినా స్పందించుకొని మా మండల్కు, మన తిర్యాని మండల్ అంటే ఆసిఫాబాద్ నుంచి దండేపల్లి వరకు డబుల్ రోడ్ చేయాలని ప్రధాన డిమాండు. తిర్యాని నుంచి మన లింగాపూరు జైనూరు వరకు డబుల్ రోడ్ చేయాలనే తపన. మరి తిర్యాని నుంచి కాసిపేట మండల్కు కలపాలనేదే, మరి తిర్యాని నుంచి ఐబీ వరకు రోడ్డు కలపాలని ప్రధాన డిమాండు. మరి రెండవ డిమాండ్ ఏంటంటే మన తిర్యాని మండలంలో చెల్మల ప్రాజెక్ట్ ఉంది. మరి ఆ ప్రాజెక్టుకు గత ప్రభుత్వము 20 కోట్లు 22 కోట్లు శాంక్షన్ చేసింది. ఆ కుడి కాలువ ఎడమ కాలువను ఆధునీకరణ చేయాలని. ఆ కుడి కాలువ ఎడమ కాలువ ఆధునీకరణ అసలే లేదు. మరి ఆ పైసలు ఎటుపోయినాయో. మరి అదేవిధంగా మన తిర్యాని మండల్ లోపల ఓసీ ఓపెన్ క్యాస్ట్ ఉంది. మరి తిర్యాని మండల్ ఓపెన్ క్యాస్ట్ అయిన తర్వాత తిర్యాని మండల్ను దత్తత తీసుకుంది కదా. మరి ప్రతి సంవత్సరానికి డిఎంఎఫ్టి నిధులు వస్తాయి. ఆ డిఎంఎఫ్టి నిధులు ఎటుపోయినాయి, ఏం చేసినారు, అది నాకు కావాలనుకునే నేను నిరసన తెలుపుతున్నా. మరి ఇది శాంతియుత ధర్మ పోరాటమే. శాంతియుతంగానే ఈ మహాత్మా గాంధీ వేషధారణలో నేను నిన్నటి రోజున ప్రారంభించి మరి మా సోమగూడెంలో వచ్చి మా మిత్రుని ఇంట్లో పడుకున్నా. మరి ఈ రోజున 10 గంటలకే ప్రారంభించుకొని మా మంచిర్యాలకు చేరుకున్నా. ఈ మంచిర్యాలలో మనలో మన మిత్రులు ఉన్నారు, గంజి రాజన్న గారు. మరి వాళ్ళు కూడా నాకు అకామిడేషన్ ఇస్తామన్నారు. వారికి నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. మా ఆదివాసీ సమాజం ఆదిలాబాద్, టోటల్ ఆదిలాబాద్ జిల్లాలోనే ఆదివాసీ పల్లెలు ఎక్కడ వేసిన గొంగడి అలాగే ఉన్నది. ఇప్పటి వరకు రోడ్ల సౌకర్యం లేదు. మా ఆదివాసీ సమాజం ఏంటంటే మేడలు, మిద్దెలు, కార్లు, జీబులు వీళ్ళు అడుగుతలేరు. వీళ్లకు ఈ ఆదివాసీ సమాజానికి ప్రధానంగా రోడ్లు కావాలి. రోడ్లు అయితే బయట ప్రపంచానికి వచ్చి కనీసం వాళ్ళ ఆరోగ్య బాగు చేస్తారు. అంటే మార్గ మధ్యంలో చనిపోయినటువంటి గుండాల నుంచి ఎంతోమంది ఉన్నారు. జైనూర్ నుంచి వచ్చేటువంటి ఆర్టీసీ బస్సులో పంగడి మాధవరకు రాగానే అక్కడ పోయి ఇద్దరు మనుషులు చనిపోయారు 2010, 11, 12 సంవత్సరం లోపట. అట్లా చనిపోయినటువంటి మన గర్భవతి స్త్రీలు కూడా మార్గ మధ్యంలో ప్రసవన అయినటువంటిది వ్యవస్థ ఉంది. కాబట్టి అట్లాంటిది కాకుండా రోడ్లు సౌకర్యమే అడుగుతున్నారు ఆ ప్రాంత ప్రజలు. కాబట్టి ఆ తిర్యాని మండల ప్రాంత ప్రజల కోసం, ఆ ప్రాంతం డెవలప్మెంట్ కోసం, సమాజ నిర్మాణం కోసమే ఈ ధర్ము ఈ పోరాటానికి పూనుకున్నాడు. మరి శాంతియుతంగానే నా దారిలో నేను వెళ్తా, ఎవరిని కించపరిచేది లేదు, ఎవరిని విమర్శించేది లేదు. మరి శాంతియుతంగానే నేను సీఎం గారికి కలవాలనే తపనతోటే ఈ మహాపాదయాత్ర పెట్టుకున్నా. నాకు ఎక్కడ
మీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల్ని మీ మండల ప్రజాప్రతినిధులు, మీ గ్రామస్తులు ఇప్పటి వరకు ఎందుకు సమస్యను పరిష్కరించలేదు? మరి దానిపై ఇప్పటి వరకు ఏమైనా పోరాటాలు చేశారా?
ఇంతకుముందు 12 రోజుల పాటు ఎంఆర్ఓ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్ష పట్టిన తర్వాత గుండాల నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చి పాదయాత్రకు వచ్చి మెమోరాండం ఎంఆర్ఓ సార్కి ఇచ్చిన, మరి మంగి నుంచి పాదయాత్రగా వచ్చి మెమోరాండం రెండవది ఇచ్చిన, మరి మొరిగూడ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు పాదయాత్రగా వచ్చి మెమోరాండం ఇచ్చిన, తర్వాత సుంగాపూర్ పంగిడి మాధుర్ నుంచి వచ్చి తిర్యాని ఎంఆర్ఓ ఆఫీస్కు 4 ఎంఆర్ఓ ఆఫీస్కు 4 సార్లు పాదయాత్రలు చేసి 85 కిలోమీటర్లు నడిచి 85 నుంచి మళ్ళీ ఆ తిర్యాని ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఇదే గాంధీ వేషధారణలో ఆసిఫాబాద్ కలెక్టరేట్ ఆఫీసు, అప్పుడు రాహుల్ రాజ్ కలెక్టర్ గారు ఉన్నారు. ఆ రోజున రాహుల్ రాజ్ కలెక్టర్ గారు కూడా ఆ జిల్లా లోపల అందుబాటులో లేరు. డిఆర్ఓను ఏమో సురేష్ అని సారు ఉన్నారు. వారికి నా మెమోరాండం ఇచ్చేసిన ఆ రోజున ఆసిఫాబాద్లో కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, ప్రజా సంఘాలు, తర్వాత అన్ని పార్టీలు నాకు మద్దతు ఇచ్చినాయి. ఆ రోజున చాలా ఇది అయింది. మరి నా అనుభవంలో నేను 30 సంవత్సరాల నుంచి నా ఆదివాసీ సమాజానికే సేవ చేస్తున్నా. మరి ఆదివాసీ సమాజం కోసమే నా ప్రాణాలు కూడా అర్పించడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి నా ఆదిలాబాద్ జిల్లా కానీ, కొమరంభీం జిల్లా కానీ, మంచిర్యాల జిల్లా కానీ, నిర్మల్ జిల్లా కానీ ఎక్కడ పోయినా ఆదివాసీ గూడెలు మాత్రము అదే పురి గుడిసెల్లోనే ఉన్నారు. మరి వీళ్ళు కూడా ఓట్లు వేస్తున్నారు కదా. నేను క్వశ్చన్ చేస్తున్నది ఏంటంటే, మా ఆదివాసీ సమాజం కూడా ఓట్లు వేస్తున్నారు కదా, మరి మా ఓటుకు వాల్యూ లేదా? మా ఓట్ల నుంచి గెలిచి రాజకీయ నాయకులు పట్టింపు లేకుండా ఉండటం ఇది సమంజసం కానే కాదనుకొని నేను నా భావం నుంచి నా ఆవేదన వ్యక్తపరుస్తున్నా. 78 సంవత్సరాలు గడిచినా మన ఆదివాసీ సమాజం కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అసలు స్వతంత్రమే రాలేదు. ఇండ్లు లేవు, గూళ్ళు లేదు, రోడ్లు లేవు, ఆరోగ్య పరిస్థితులు అసలే పట్టింపు లేదు. మరి కాబట్టి గత ప్రభుత్వాన్నే నేను ఏం చేయలేకపోయింది అనుకొని అంటున్నా. మరి ఈ ప్రభుత్వానికి ఏం లేదు, శాంతియుతంగా నిరసన తెలుపుతూ ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి సీఎం గారి వరకు నేను వెళ్తున్నా మహాపాదయాత్రగా. కాబట్టి
అయితే ఇప్పుడు మీరు ఈ యొక్క శాంతియుత పాదయాత్రను చేపట్టారు. అయితే అదేదో ఇక్కడే ఈ ప్రాంతంలోనే ఇవ్వాల్సి ఉంటుండే కదా. మరి హైదరాబాద్ అంటే చాలా దూరం కదా, చాలా దూరము, సుమారుగా 300కు పైగా కిలోమీటర్లు మీరు కాలినడకన వెళ్ళాలంటే అది కష్టం కదా. మరి ఇవన్నీ కూడా మరి ఈ కష్టాలన్నీ కూడా పడుతూ మీరు అన్ని ఈ సమస్యలన్నీ కూడా తీసుకెళ్తున్నారు. మరి ఇది వీలవుతుందా మీకు?
ఖచ్చితంగా వీలవుతుంది. మధ్యలో పోంగ పోంగ చచ్చిపోయినా పర్వాలేదు, కానీ నా ప్రాంతం, నా ప్రజలు, నా ఏరియా అంత డెవలప్మెంట్ కావాలి. ఆసిఫాబాద్ జిల్లా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏం చేయలేకపోయినారు కాబట్టే ఈ నిరసనకు దిగిన నాలో ఉన్నటువంటి రగులుచున్నటువంటి బాధను నేను మీ మీడియా ముందు తెలియపరుస్తున్నా. కాబట్టే నా ప్రాంతము ఖచ్చితంగా డెవలప్మెంట్ కావాలి. అయినా
మీరే ఈ యొక్క సమస్యను ఎందుకు తీసుకొస్తున్నారు ముందటికి, మిగతా వాళ్ళు ఎందుకు తీసుకురావట్లేదు? అంటే మీ మనసులో ఏముంది అసలు పూర్తిగా చెప్పండి.
నా మనసులో ఏం లేదు. నాకు కావాల్సింది పేద ప్రజలది బాగోగులు కావాలి. పేద ప్రజలకు బాగోగులు ప్రభుత్వాలు చూడటం లేదనుకొనే ఈ నిరసనకు దిగిన శాంతియుతంగా. ఆనాడు శాంతియుతంగా మహాత్మా గాంధీ పోరాటం చేసుకొని భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఈ రోజున ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా 4 జిల్లాలకు ఈ శాంతియుత పోరాటంతోనే ముందుకు సాగి ఈ ప్రాంత ప్రజలకు 4 జిల్లాల సమాజానికి సేవ చేయాలనే తపనతోటే కంకణం కట్టుకున్నా. నేను చనిపోయినా పర్వాలేదు, కానీ ఈ సమస్య సీఎం గారి వరకు అయితే ఖచ్చితంగా తీసుకువెళ్తా అనుకొని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై భారత్, జై ఆదివాసీ.
సో ఇది మొత్తానికి పెందూరు ధర్ము చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది తాను తన యొక్క లక్ష్యం, తమ యొక్క తిర్యాని గ్రామం, ఆ మండల పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు అన్నీ కూడా అభివృద్ధి కావాలి. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచినా కూడా నేటికి తమ ప్రాంతం అభివృద్ధి చెందడం లేదు. తిర్యాని మండలాన్ని డెవలప్ చేయాలి. అదేవిధంగా ఆ ప్రాంతంలో అభివృద్ధి చూసేందుకే మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ సమస్యలన్నింటినీ కూడా మరి ఇదివరకు తాను పోరాటాలు చేసినప్పటికీ ఎవరు కూడా సరైనటువంటి విధానంలో అక్కడ స్పందించలేదు. కాబట్టి తాను ఈ యొక్క గాంధీ వేషధారణలో హైదరాబాద్కు పాదయాత్రగా వెళ్ళి ముఖ్యమంత్రికి అక్కడ తమ సమస్యను విన్నవించుకొని ఈ యొక్క సమస్యలు పరిష్కరించుకునే దిశగా కృషి చేస్తానని అయితే పెందూరు ధర్ము చెప్తున్నారు. మంచిర్యాల జిల్లా నుండి శైలేందర్, ABP Desam.